బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సర్వసమృద్ధిగా సర్వాధికారి అనుగ్రహించి ఆయన మేలులతో తృప్తిపరచునుగాక. శుభదినాన ఈ సాయంకాలపు వేళలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కు చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి బిడ్డలెందరో ఇంకా రక్షణ పొందని వారు ఎందరో ఉన్నారు ప్రియులారా. అయితే దేవుడిస్తున్నటువంటి మాట ఏంటంటే, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని మృతులలో నుండి ఆయనను లేపినని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదు. 10వ వచనం, ఏలైనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. రక్షణ కలుగునట్లుగా మనం నోటితో ఒప్పుకొనవలసి ఉన్నది ప్రియులారా. ఆయన మృతుల్లో నుండి లేచినని ఒప్పుకొనవలసి ఉన్నది, నేను పాపినని ఒప్పుకొనవలసి ఉన్నది ప్రియులారా. అప్పుడు దేవుడు గొప్ప రక్షణను ప్రసాదిస్తూ ఉన్నాడు. అందుకే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయమని భక్తులు అనేక మారులు దేవుని బిడ్డల్ని హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నారు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం ఈరోజు యేసయ్యని నమ్ముకోవాలి, పాపాలు ఒప్పుకోవాలి. లేక ఈ నెలలో నేను పాపాలన్నీ ఒప్పుకోవాలి, వచ్చే వారం నేను బాప్తిసం తీసుకోవాలి, దేవుని బిడ్డగా జీవించాలని అనేక మార్లు తీర్మానం చేసి మరలా మర్చిపోయి మరలా పాపములో మరలా సాతాను శోధనలో చిక్కుకుంటూ ఉన్నావేమో. అయితే ఈ రాత్రికాలపు వేళలో దేవుడు మనకిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదే అనుకూలమైనటువంటి సమయం. నోటితో నేను పాపినను ఒప్పుకుంటే ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచాడన్న మాట నమ్మితే నిశ్చయముగా దేవుడు గొప్ప రక్షణను మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. మనము అర్హులము కాకపోయినా, మనం పాపంలో ఉన్న, శాపంలో ఉన్న, సర్వాధికారి మనల్ని అర్హులుగా చేస్తూ ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు గనక ఆయన పిల్లలుగా మనల్ని చేసుకుంటూ ఉన్నాడు ప్రియులారా. గొప్ప అధికారాన్ని, దీవెనను మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం చాలామంది ఈ రక్షణను అనుభవించకుండా వారేం చేస్తుంటారని వ్రాయబడింది అని అంటే, అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 26 నుండి 27 వరకు మనం చదువుకుంటే అక్కడ మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు కాని కాననే కానరని దేవుడు తన ప్రజలను గద్దిస్తూ ఉన్నాడు. కింద మాటకొస్తే, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనసారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వి ఉన్నది అని దేవుడు అంటూ ఉన్నాడు. వారి చెవులతో మందముగా విని కన్నులు మూసుకొనుచున్నారని దేవుడు అంటూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనం చూస్తున్నటువంటి దృశ్యాన్ని చూడండి ప్రియులారా. ఈ ప్రాంతంలో ఒక వ్యక్తి సత్యసువార్త ప్రకటిస్తూ ఉన్నారు. సత్యసువార్త ప్రకటిస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి జనులందరూ కూడా పాపములు ఒప్పుకొని మేము పాపులమని, దేవుని యొక్క కృపను కోల్పోయామని గ్రహించి వెంటనే వారు ఆయన మృతుల్లో నుండి లేచినని నమ్ముతూ ఉన్నారు. మా కోసం ప్రాణం పెట్టాడని నమ్ముతూ ఉన్నారు. నోటితో వారి పాపములను ఒప్పుకుంటూ ఉన్నారు. ఒప్పుకొని పశ్చాత్తాపడి వారు ప్రార్థన చేసిన తర్వాత వారు మారు మనసు పొంది వెంటనే బాప్తిసం తీసుకోవలసి ఉన్నది ప్రియులారా. అయితే మన వలె నదులు కానీ లేక చెరువులు కానీ బావులు కానీ గుంతలు కానీ ఏమీ లేవు ప్రియులారా వారికి బాప్తిసం తీసుకోవటానికి. అందుకని వారు ఎంత ప్రయాసపడుతున్నారో చూడండి ప్రియులారా. ఎడారిలో ఒక గుంత తీసి దాని మీద ఒక పట్టా కప్పి ఒక్కొక్కరు ఒక్కో ట్యాంకీతో నీళ్ళ డబ్బాలు తీసుకుని వచ్చి ఆ కవర్ మీద నీళ్ళన్నీ పోసేసి వెంటనే తక్షణమే అక్కడ ఉన్నటువంటి జనులందరినీ పిలిచి బాప్తిసాలు ఇచ్చేస్తున్నారు. సంతోషంగా వారు పాటలు పాడుతూ చప్పట్లు కొడుతూ బాప్తిసం తీసుకుంటూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. వారి విశ్వాసం చూడండి ప్రియులారా. అయ్యో ఇప్పుడు నీళ్లు లేవు కదా, ఇంకోసారి చూద్దాం, ఇప్పుడు నీళ్లుంటే బాప్తిసం తీసుకునేవారము, నీళ్లు లేవు కాబట్టి ఇంకోసారి బాప్తిసం తీసుకుంటాం అనట్లేదు ప్రియులారా. వారి విశ్వాసం చూడండి, తక్షణమే సత్య సువార్త విన్న తక్షణమే రక్షణ పొందుతూ ఉన్నారు, మారు మనసు పొంది బాప్తిసం పుచ్చుకుంటూ ఉన్నారు ప్రియులారా. అన్ని అవకాశాలు మనకున్నా బాప్తిసం తీసుకోవటానికి, దేవుని యొక్క మందిరానికి వెళ్ళడానికి, దీవించబడ్డానికి దేవుని యొక్క ప్రత్యేకమైన కృప అనుభవించటానికి అన్ని సిద్ధముగా ఉన్నా కూడా అవిశ్వాసము చేత మనం దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉన్నాం ప్రియులారా. ఈ బిడ్డలు వీరి విశ్వాసము చూసి మనం ఎంతో బుద్ధి తెచ్చుకునవలసిన పరిస్థితి ప్రియులారా. దేవుని సన్నిధిలో దేవుడు ప్రతి బిడ్డను కూడా ఇలాగ దీవించాలని, రక్షించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ బిడ్డలందరూ కూడా బాప్తిసం పుచ్చుకొని దేవుని బిడ్డలుగా నిలిచారు ప్రియులారా. దేవుడు వారిని దీవించినట్లుగా ఈ మాటలు వింటున్న మనందరిని కూడా దీవించాలని, ఇంకా మారుమనసు పొందక, రక్షణ పొందక, బాప్తిసం పుచ్చుకొనక, దేవుని శరీరాన్ని రక్తాన్ని పుచ్చుకొనక దేవునికి దూరంగా ఉన్నటువంటి వారు ఇంకా ఎవరైనా ఉంటే ఇప్పుడే ఈ క్షణమే వారికి రక్షణ కలుగునుగాక, సంపూర్ణ మారు మనసు కలుగునుగాక. ఈ క్షణమే వారి జీవితాల్లో ఘనకార్యం జరిగి ఈ బిడ్డలు ఎలాగో విశ్వాసంతో అక్కడికక్కడే బాప్తిసం తీసుకున్నారు, అలాగూ దేవుని సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా అలాగూ రక్షణ పొంది ఇంకా దేవునికి వ్యతిరేకంగా దేవునికి ఆయాసం కలిగించే పనులు కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటే వాటన్నిటినీ దేవుని ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి దేవునికి మహిమ తెచ్చే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ సాయంకాలపు వేళలో మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించి ఆయనను కీర్తిస్తూ కొనియాడేవారుగా ఉందురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నా. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తుతులయ్యా. ఈ సాయంకాల వేళలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి, మీరు నోటితో ఒప్పుకుని ఎడల పాపినని ఒప్పుకుని ఎడల మీకు రక్షణ కలుగుతుందని మీరు సెలవిచ్చారు. మీకు కోట్లాది వందనములు. ఆపత్కాలంలో ఆదుకునే దేవుడినని సెలవిచ్చారు తండ్రి. మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న ప్రతి వారు మీలో పాలు భాగస్తులుగా ఉంటారని, మీ శరీరాన్ని పుచ్చుకున్న ప్రతి వారు కూడా మీ సొత్తై రాజకుమారులై యాజకుల వంశముగా జీవించినట్లుగా, పరలోక రాజ్యానికి వారసులగునట్లుగా కరుణ చూపిస్తానన్న మీ మాట తూచ తప్పకుండా నెరవేరుస్తూ మీ బిడ్డల్ని ఆశీర్వదిస్తూ మేలుతో తృప్తిపరచమని, ఈ రాత్రికాలపు దీవెన ఆశీర్వాదం శుభం క్షేమం ప్రతి బిడ్డకు దయచేయమని, మంచి నిద్రను మనశ్శాంతినివ్వమని, అలాగే మీ కలలు దర్శనాల భావాలు బయలుపరచమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలను ఆశీర్వదించండి. భయము ఆందోళన కలవరం కొట్టివేయండి తండ్రి. అద్భుతమైన మీ ఆశీర్వాదపు జల్లులు మీ బిడ్డలు అనుభవించినట్లు కరుణ చూపమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందుమని దీవించమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలు మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.